పెద్ద కంపెనీలు, ఎన్నడూ ఊహించని కంపెనీలు కొడంగల్కు తెచ్చి పెట్టుబడులు పెట్టించి మీకు అందరికి ఉద్యోగాలు ఇప్పించి మన జీవితాలను, మన తలరాతను మార్చుకోవడానికి అవసరమైన కార్యక్రమం తీసుకుందాము. మన తలరాతలు మారే సందర్భంలో వాడో వీడో నక్షత్రకుడు జమై ఎవడన్నా అట్లా ఇట్లా చేయాలని ప్రయత్నం చేస్తే మాత్రం దాటిని క్షమించకండి. ఏదున్నా ఏముంది, ఏం ప్రభుత్వంలో పైసలు తక్కువనే ఇచ్చడానికి నేను లేనా? ఉత్తప్పుడే ఇచ్చిన కదా నేను లక్షల రూపాయలు. ఇప్పుడు ప్రభుత్వం నుంచి ఇవ్వడానికి ఏం ప్రాబ్లం ఉన్నది? ఒక ఆయన పేరు మూత ఆయన మాట్లాడుతుండే కదా, నువ్వు లగచర్లకు ఒకసారి పోయిరాపో అని. వచ్చేసారి ఇవాళ చీకటి అయింది కానీ వచ్చేసారి పొద్దున పూటనే లగచర్లకు వస్తే ఆడ కూర్చుందాం, లగచర్లలో కూర్చొని మంచి చెడ్డ అక్కడనే మాట్లాడుకుందాం. ఈసారి తొందరలోనే లగచర్లకు వస్తా అని తెలియజేస్తూ మీ అందరు ప్రజలకు స్ఫూర్తినివ్వాలని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టుకొని వారు అందించిన స్ఫూర్తితో ఈరోజు పరిపాలన కొనసాగిస్తున్నాం. కొడంగల్ చౌరస్తాలో ఈరోజు ఒక అద్భుతమైన అంబేద్కర్ విగ్రహాన్ని మనం పెట్టుకోవాలనుకున్నా, ట్యాంక్ బండ్ మీద అంబేద్కర్ గారి విగ్రహం ఉన్నా, ఏ గ్రామంలో చైతన్యం ఉందో, చైతన్యం ఉన్న ప్రతి గ్రామంలో ఈరోజు యువకులు అంబేద్కర్ యువజన సంఘాలు పెట్టి అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టి వారిని ఆదర్శంగా తీసుకొని దేవుడిని నమ్మినా నమ్మకపోయినా, ఆ ఊర్లో దేవాలయం ఉన్నా లేకపోయినా దేవుడి. అందుకే ఈరోజు అధికారంతో ఎవరినైనా మేము అవమానిస్తాం, ఎవరినైనా కించపరుస్తాం, ఎవరినైనా లోకువ చేసి మాట్లాడతాం, మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు, మా చేతిలో అధికారం ఉంది అని చెప్పి ఈరోజు బీజేపీ నాయకులు జాతీయ స్థాయిలో ఆలోచన చేస్తున్నారు. అందుకే దేశ స్థాయిలో మల్లికార్జున్ ఖర్గే గారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, శ్రీమతి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో, దళిత వాడల్లో, పేదల బస్తీలో ఇలా మాట్లాడే వాళ్ళను ఖండించాలి, వాళ్ళ మాటల్ని ఖండించాలి. ఆ విధమైన విధానాలను కొనసాగించే వాళ్ళ పట్ల ప్రజల్ని అప్రమత్తం చేయాలని పిలుపునిచ్చిండ్రు. ఆ పిలుపులో భాగంగానే ఈరోజు కొడంగల్ తాండూరు ఇన్ఛార్జ్గా ఫహీం ఖురేషి గారు వచ్చి నియోజకవర్గ స్థాయి నాయకులను, కార్యకర్తలను అందరినీ కూడా సమావేశం ఏర్పాటు చేసి రామ్మోహన్ రెడ్డి గారు, మల్లు రవి గారు మనకందరికీ మార్గదర్శకం చేసి ఈరోజు కొడంగల్ నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని తీసుకోవాలని మనకు ఉద్బోధించడం జరిగింది. ఈ శక్తి నాది కాదు, ఈ బలం, ఈ శక్తి మీరు అందించింది, మీరు అండగా నిలబడ్డారని.
సార్ చెప్పండి.
ఈరోజు మీరు అండగా నిలబడబట్టి, మీరు ఆశీర్వదించి ఆదరించినందుకే ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాగలిగిన. ఇవాళ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క కొడంగల్ యువకులను నేను అడుగుతున్నా, స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు పెద్దలు నందా మనకు అవకాశం ఇయ్యలే, ఎలాంటి రాజకీయ హోదా మనకు కల్పించలే. నిధుల విషయంలో జరిగిన అన్యాయం, తాగునీటి విషయంలో జరిగిన అన్యాయం, విద్యా వైద్యంలో మనకు జరిగిన అన్యాయం నేను చెప్పాల్సిన అవసరం లేదు. మీరందరూ చదువుకున్న యువకులు, మీరందరు ఇక్కడ ఉన్నారు. ఇన్నేళ్ళైనా మండలాలలో జూనియర్ కాలేజీలు లేకపోవడం, మన ప్రాంతంలో చదువుకోవడానికి పేదలకు, ఇక్కడికి వచ్చిన యువకులకు ఇట్లనే మైకుల అడ్డం పెట్టినట్టు రాష్ట్రంలో మనకు కూడా కాళ్ళ కట్టబెట్టాలని చూస్తున్నారు. ఎందుకంటే మీ సోదరుడు మీ అన్న మాట్లాడితే ఎదురుగున్న గుండెల్ల రైళ్లు పరిగెత్తాయి.